ఇంత పెద్ద యాక్సిడెంట్లు, అందులో బోయింగ్ 787 పడి కూలిపోవడం, అది బోయింగ్కి చెడ్డ పేరు, మన దేశానికి చెడ్డ పేరు. కనుక ఇది Adani ఎయిర్పోర్ట్ రన్ చేస్తున్నది. 7 ఎయిర్పోర్ట్లు Adani కి ఎందుకు ఇచ్చారు? తక్షణమే 2,400 కోట్లకే ఎయిర్పోర్ట్లన్నీ తిరిగి గవర్నమెంట్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. ఒకటి. రెండు, Adani 15 లక్షల కోట్లు దాదాపు ఆస్తిపరుడు గనుక చనిపోయిన 241 మందికి, అలాగే కిందనున్న డాక్టర్సు ఆ బిల్డింగ్ కూలిపోయి చనిపోయిన వారికి కనీసం ఒక 100 కోట్లైన, ఒక డాక్టర్ అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, పాసింజర్ అంటే కోట్ల రూపాయలు కంటే విలువ ఎక్కువ. 100 కోట్లైనా Adani ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాను. మూడు, ఈ రన్వే 2 సంవత్సరాల నుంచే పొడిగించమని అడిగినా పొడిగించనందుకు తక్షణమే పొడిగించాలని కోరుతున్నాను. నాలుగు, ఎయిర్పోర్ట్ ప్రక్కనే ఈ బిల్డింగ్స్కి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? ఇప్పుడైనా ఆ బిల్డింగ్స్కి తగిన రుణం చెల్లించి ఇంకొక మంచి ప్లేస్ చూపించి ఆ బిల్డింగ్ని తీసేసి ఎయిర్పోర్ట్ని ఎక్స్పాండ్ చేయాలని కోరుతున్నాను.